Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ration కార్డుల గురించి ఒక అప్డేట్ అనేది అయితే ముఖ్యమైన అంశం అప్డేట్ అనేది అయితే వచ్చింది. కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు ఎప్పుడు తీసుకుంటారు అనే దాని గురించి అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే అప్లై చేసిన వాళ్ళకి ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తారనేది కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే రెండు కొత్త ప్రభుత్వాలు అనేది అయితే వచ్చాయి. తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అనేది అయితే అధికారంలోకి వచ్చింది. కొత్త ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూసేది ఏంటంటే రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు. అలాగే చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఏవైతే ఉండిపోయినాయి అంటే ఉన్న రేషన్ కార్డు నుంచి తొలగి కొత్తగా పెళ్ళైన వారు వేరే రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటారు. సో దాని ప్రక్రియ కూడా ఆగిపోయింది. సో వీటన్నిటి గురించి కూడా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పి. దీని మీద అయితే ఒక కీలక అప్డేట్ అనేది అయితే వచ్చింది. సో ఇప్పటివరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఉంటుంది. ముందుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు రూపొందిస్తున్నట్లుగా మంత్రివర్గ ఉపసంఘం అలాగే ఆయా కుటుంబాల వార్షిక ఆదాయ పరిమితిని కూడా నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరి వార్షిక ఆదాయ పరిమితి పెంచాలా, తగ్గించాలా, లేదా సేమ్ అలాగే ఉంచాలా, పాత విధానాలే కొనసాగించాలనే అంశం మీద ఉప మంత్రివర్గ ఉపసంఘం అనేది అయితే ఉందో దాని మీద అధ్యయనం అనేది అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మనకి చూసుకున్నట్లయితే అక్టోబర్లో మనకి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్పి మనకి మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇందులో పాత విధానాలే కొనసాగించే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఇదివరకు ఏదైతే వార్షిక ఆదాయం ఉందో అదే వార్షిక ఆదాయాన్ని ఉంచేటట్టుగా కూడా చూస్తున్నారు. అయితే రేషన్ కార్డులతో పాటుగా హెల్త్ కార్డులు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని మీద కూడా మనకి అప్డేట్ అనేది అయితే వచ్చింది. ఇంకా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం కనుక ఆయన అప్డేట్ ఇచ్చిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల జారీకి పటిష్టమైన కార్యాచరణ అలాగే ప్రణాళిక రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు అక్టోబర్ రెండు నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించాలని సీఎం అయితే సూచించడం జరిగింది. రేషన్ కార్డుల జారీకి సంబంధించి విధి విధానాలపై ముఖ్యమంత్రి గారు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష అనేది అయితే నిర్వహించారు. సో అందులో ఈ టాపిక్స్ అనేది అయితే రావడం జరిగింది. ఈ సందర్భంగా రేషన్ కార్డుల జారీకి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే దామోదర రాజనరసింహ గారు, పొంగులేటి ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో అధికారులకు పలు సూచనలు అయితే చేశారు. అర్హులందరికీ కూడా డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వడానికి సంబంధించిన కసరత్తు చేయాలని, అలాగే ఈ అంశంపై మరోసారి సమీక్ష నిర్వహించాలని కూడా వాళ్ళు నిర్ణయించుకున్నారు. అంటే ఇప్పటివరకు మనకి రేషన్ కార్డుకి సంబంధించి ఫుడ్ సెక్యూరిటీ కార్డు అనేది అయితే ఉండేది కదా, సో దాని ప్లేస్లో మరి వేరే డిజిటల్ రేషన్ కార్డు అనేది అయితే అందిస్తారని చెప్పి ప్రభుత్వం తరపు మనకి అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది. సో ఇది ఈ న్యూస్లో ఇంపార్టెంట్ టాపిక్స్. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. జై హింద్.